హాయ్ ఫ్రెండ్స్, పెద్దాపురం పక్కన నాయకంపల్లి అండి. ఆ ఊరు నుంచి ఒక డ్రైవరు కాకినాడ వచ్చి పని చేసుకుంటూ కంపెనీలో పని చేసుకుంటూ ఉండేవాడండి. ఈ మధ్యలో రెండు నెలల క్రితం నుంచి తనకి బ్లడ్ క్యాన్సర్ వచ్చిందండి. చిన్న పిల్లలు, భార్య పిల్లల్ని ఇద్దరు పోషించుకోవడం ఎలా అని చాలా అనారోగ్యంతో ఉన్నాడండి. తన కొరకు మా తోటి డ్రైవర్ అని మా కంపెనీలో పనిచేసి ప్రతి డ్రైవరు కూడా సహాయం చేసిండి. ఈ రోజున తన ఇంటికి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత తన పరిస్థితి చూసి చాలా అయితే జాలేసిందండి మాకు. ఏంటి మాతో కలివిడిగా తిరిగేవాడు, అటువంటి వ్యక్తి ఈ రోజున అనారోగ్యంతో ఉన్నాడని మాకు చాలా బాధ వేసిందండి. మా డ్రైవర్లు అందరూ కలిసి తనకి తోచినంత సహాయం చేసామండి. వైజాగ్ హాస్పిటల్లో చూపించుకుంటున్నాడండి తను. కాకినాడ జీజీహెచ్లో చేరితే వైజాగ్ రాశారండి. బోన్ క్యాన్సర్ అంటండి ఇది. ఆ చంటి పిల్లల్ని చూడండి ఫ్రెండ్స్, ఆ పిల్లల్ని మంచి చదివించే వయసులో తను ఇలా అవడం మాకు చాలా బాధాకరంగా ఉందండి. తన కొరకు ఎవరన్నా సహాయం చేసేవాళ్ళు ఉంటే కనుక నేను తన నెంబర్ పెడతానండి. తనకి ఎవరన్నా సహాయం చేసేవాళ్ళు ఉంటే కనుక ఆ నెంబర్కి సహాయం చేయండి ఫ్రెండ్స్. ఇదండి వాళ్ళ ఫ్యామిలీ, చిన్న పిల్లలండి.